నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి perni nani గతంలో రప్పరప్ప అని వ్యాఖ్యలు చేశారు. మరొకసారి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు వస్తున్న సమాచారం. అసలు నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్నారని కూడా అవుననే సమాధానం వస్తుంది. ఇక ఏం జరుగుతుంది perni nani విషయంలో, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, గతంలో రప్ప రప్ప అని వ్యాఖ్యలు చేసిన perni nani ఇప్పుడు మరొకసారి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు వస్తున్న సమాచారం. అసలు ఎలా చూడాలి సార్?
ఉండుండి కలుగులోకి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఇంక ఎలా చూడటానికి ఏం చెప్పాలి అంటే ఇప్పుడు అధికారం లేదు. మధ్య మధ్యలో ఒకసారి ప్రెస్ మీట్ మీద రాకపోతే జగన్మోహన్ రెడ్డి ఊరుకోడు. అదంతా ఈ మధ్యకాలంలో ఎక్కువ ambati rambabu చూసుకుంటున్నాడు. మధ్య మధ్యలో perni nani కూడా దింపుతూ ఉంటారు, ఆ మధ్యలో శ్యామల వస్తూ ఉంటుంది. ఇలా ఎవరికి వాళ్ళు వాళ్ళ టైంకి వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు. మరీ ముఖ్యంగా perni nani విషయానికి వచ్చేటప్పటికల్లా ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసి ఆ మధ్యకాలంలో అంటే రఫ రఫ అంటే చీకట్లో కనుగొడితే అయిపోవాలి ఎన్నిసార్లు అంటారా అనే విధంగా కార్యకర్తలకి తప్పుడు సమాచారం పరోక్షంగా వాళ్ళని మరోసారి ఎలాగ అవతల పక్కన ప్రత్యర్థులు అంతమొందించాలనే విధంగా అతను రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు. అదంతా వివాదాస్పదం వివాదాస్పదమైంది. అలాగే అబ్బయ్య చౌదరి విషయంలో కూడా ఏలూరులో ఇప్పుడు వాళ్ళ కేసు నమోదై ఉంది. ముందస్తు బెయిల్ కోసం అప్లై చేస్తే అది కూడా అది తిరస్కరించింది కోర్టు. ఇంక ఇవాళ రేపమ్మ ఎప్పుడైనా అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ చాలా అనుచితమైన వ్యాఖ్యానాలు చేశాడు. అంటే ఒక పక్కన అబ్బయ్య చౌదరి లాంటి వాడిని చంపితే అలాంటి వాళ్ళు వంద మంది పుట్టుకొస్తారని, అబ్బయ్య చౌదరి వెనకాల ఏమో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు మేమున్నామని చెప్పడం, తర్వాత పోలీసు వ్యవస్థ గురించి నీచంగా మాట్లాడటం, కించపరిచే విధంగా మాట్లాడటం, మీరు పక్క తప్పుకుంటే తా వాళ్ళు మేము తాడోపేడ తేల్చుకుంటాం ఐసా పైసా అన్నట్టుగా మాట్లాడాడు. సో ఇవన్నిటిని అంటే కులం గురించి కూడా ప్రస్తావించాడు. అంటే మతాల మధ్యన, కులాల మధ్యన, ప్రాంతాల మధ్యన ఇలాంటి రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు కాబట్టి అక్కడ కేసు నమోదైంది. సో బెయిల్ కూడా తిరస్కరణకు గురైంది కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారనే భయం అయితే ఇప్పుడు ఉంది. ఆ భయంతో మళ్ళీ కలుగులో దూరాడు. అంటే ఇక మళ్ళీ బయట బయట అయితే ఎక్కడ కనిపించట్లేదు, ఎప్పుడొకప్పుడు అరెస్ట్ జరిగే అవకాశం అయితే నిజంగానే కనిపిస్తూ ఉంది. మరో పక్కనేమో బియ్యం కుంభకోణంలో కూడా ఆవిడ భార్య ఇరికించాడు. దానికి కూడా చాలా సింపతి మాటలు మాట్లాడాడు. అంటే నా బా అంటే ఎక్కడైతే లేడీస్ ఉన్నారో వాళ్ళకి ఎక్కడ అమర్యాదగా ప్రవర్తించొద్దు, వాళ్ళ విషయంలో కొంచెం సానుకూలంగా ఉండని చంద్రబాబు నాయుడు గారు ఏదో మాట్లాడిన సందర్భాన్ని సందర్భంలో దాన్ని తీసుకుని ఇంకా సేఫ్గా బయటకు వచ్చేసాం, ఇంకేముంది, అదిగో బాబు గారు కూడా ఇట్లా మాట్లాడారు అన్నట్టుగా అతను అదే ఊరట లభించినట్టుగా అనుకున్నాడు అప్పుడు. కానీ కేసు అయితే అక్కడ జరుగుతుంది, ఎంక్వైరీ జరిగిద్ది, నిజానిజాలు బయటపడతాయి. బయటపడిన తర్వాత తప్పులు అంటే తెలిసిన తర్వాత దాని గురించి ఇలా ఇటు తిరిగి దానికి దర్యాప్తు చేసిన సందర్భంలో అవసరమైతే దాని మీద కూడా నేరం నిరూపణ అయితే ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేయబడతారు, దాంట్లో మినహాయింపు ఎవరికీ ఉండదు.
అవును,
అయితే ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఈ విధంగా వివాదాస్పదం వ్యాఖ్యలు చేయటం, కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం, తర్వాత మళ్ళీ తిరిగి అజ్ఞాతానికి వెళ్ళిపోవటం అనేది ఈ మధ్య రివాజ్గా మారింది పేర్ని నానికి.
కూటమి ప్రభుత్వం మీద విచ్చలవిడిగా మాటలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, మరి పోలీసు వ్యవస్థ లేకుండా పోతుంది, అసలు ప్రజాస్వామ్యమే లేదు రాష్ట్రంలో అని వ్యాఖ్యలుగా చేస్తుంటే ఎలా చూడాలి మరి?
అసలు ఐదేళ్ళు వాళ్ళ పాలనలో ఏం జరిగిందో సార్ వెనక్కి తిరిగి పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి. మేము అధికారంలో ఉండగా అసలు ప్రజాస్వామ్యమే లేదు, మనుగడే లేదు, స్వేచ్ఛే లేదు, అసలు వాక్ స్వాతంత్ర హక్కే లేదు అని మరి అతనే చెప్పాలి. ఎందుకంటే డాక్టర్ సుధాకర్ కేవలం ఒక మాస్క్ అడిగిన పాపానికి మరి ఆ రోజున పెడరక్కలు విరిచి కట్టి నడి రోడ్డు మీద ఎంత అమానుషంగా అతని మీద పోలీసులతో మరి ఆ విధంగా ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తా ఉంటాడు కదా జగన్మోహన్ రెడ్డి, మేము ఉన్నప్పుడు ఇలా ఉండదని, ఇదేనా ఫ్రెండ్లీ పోలీస్ అంటేని. మరి పోలీసులు ఏ విధంగా అంత దౌర్జన్యం చేశారు ఆయన మీద, మరి ఆయన మరణానికి కారణమయ్యారో చూసాము. అలా ఎంతమంది మీద కేసులు పెట్టారు. సాక్షాత్తు రఘురామకృష్ణరాజు గారినే మరి ఆ రోజున చావు దాకా తీసుకెళ్ళిన పరిస్థితి. పివి సునీల్ కుమార్ అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఒక నైట్ నైట్ అర్ధరాత్రి ఆయనకి నరకం చూపించారు. అది కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా. సో ఇంకా ఆపరేషన్ చేయించుకుని ఎన్నో రోజులు కానీ ఆ వ్యక్తి మీద ఆ రకంగా దాడి చేసి చావు దాకా తీసుకెళ్ళిన సందర్భం ఎవరు మర్చిపోతున్నారు? అదేవిధంగా మరి అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేసుకుని పైల్స్ ఆపరేషను కొన్ని గంటల్లోనే మరి ఆయన్ని కావాలని వందల కొద్ది కిలోమీటర్ల మరి వ్యాన్లో తీసుకెళ్ళి గతుకుల రోడ్లలోనూ మరి ఆ రకంగా మరి మరోసారి రీసర్జరీ చేసే పరిస్థితి తీసుకొచ్చారు కదా. సో దాన్ని ఏ విధంగా ఆలోచించాలో మరి పేరుననే చెప్పాలి. మరి రంగనాయకమ్మని ఆ రోజుని మరి అంత పెద్ద ఆవిడ్ని ఒక పోస్టు ఆవిడ పెట్టింది కూడా కాదు, షేర్ చేసిన పాపానికి మరి ఆవిడని ఎంత మరి వేదనకు గురి చేశారో చూసాం మనం. అలాగే ఇంకా మరి ఇంకా ఒకళ్ళని కాదు, మరి ఇవాళ మరి ఇంకా చూసుకుంటా ఉంటే మరి పట్టాభి పట్టాభి విషయంలో కూడా మరి ఆయన అర్ధరాత్రి పూట మా కుటుంబాన్ని భయభ్రాంతులు చేసి తీసుకెళ్ళి మరి ఆ రోజు ఎంత హింస పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజుల పాటు మరి ఏమి అసలు కేసు లేదు, ఎఫ్ఐఆర్ లేకుండానే ఉన్న పళంగా తీసుకెళ్ళి మరి రిమాండ్ చేసి మరి కస్టడీలో తీసుకుని ఎంత టార్చర్ పెట్టారు ఆ రోజుని. ఆయనకి ఎన్ని అసలు ఏ వసతులు లేకుండా మరి ఆ యాభై మూడు రోజుల్లో మరి ఆయన ఎంత ఇబ్బందులు గురి చేశారు. మరి ఇది చెప్పాలి. పేర్ని అనేవాళ్ళు అసలు ప్రజాస్వామ్యం లేదు, అది లేదు, ఇది లేదు అని వచ్చి మాట్లాడుతున్నాడు కదా. మరి వాళ్ళు ఉన్నప్పుడు ఏముంది అసలు, లా అండ్ ఆర్డర్ ఉందా? పోలీస్ వ్యవస్థను వాళ్ళు ఇష్టానుసారంగా చేయబట్టే కదా వాళ్ళు సంజయ్ వెళ్ళి వీళ్ళ మరి బెయిల్ కూడా లేకుండా వెళ్ళి అరెస్ట్ కాబోతున్నాడు ఐపీఎస్. మరి అలాగే శ్రీలక్ష్మి ఏంటి పరిస్థితి ఇవాళ? అలాగే ఇప్పుడు పివి సునీల్ కుమార్ అసలు సస్పెన్షన్ వన్ ఇయర్ కంటిన్యూ చేస్తున్నారు కదా. అంతకుముందు పిఎస్ఆర్ ఆంజనేయులు మరి ఆ జత్వాని ఆవిడని తీసుకొచ్చి మరి ఎంత టార్చర్ చేశారు ఒక హీరోయిన్ని.
అవును.
మరి ఆవిడ మీద ఎన్ని కేసులు పెట్టి ఇక్కడ మానసికంగా వేదనకు గురి చేశారు, శారీరకంగా వేదనకు గురి చేశారు. మరి కనీసం ప్యాడ్స్ కూడా లేకుండా ఆవిడే చెప్పింది. సో ఇంత అకృత్యాలు చేసింది మరి వీళ్ళే చెప్పాలి శ్రీరంగ నీతులు అనేవి. సో వీళ్ళు ఒకటి కాదండి, ఇలా చెప్పుకుంటా పోతే కొన్ని వందలు ఉంటాయి.
అలాంటివన్నీ చేసి ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏదో దయ్యాలు వేదాలు వల్లించినట్లు మాట్లాడటం కోసం వస్తున్నాడు. అందులోనూ మరీ ముఖ్యంగా ఈ ambati rambabu, శ్యామల వీళ్ళందరూ వచ్చేసి వాళ్ళు ఏం చెప్పాలంటే, మేము ఉన్నప్పుడు ఈ తప్పులల్లా చేశాము, అలా చేసి ఉండాల్సింది కాదు, కాబట్టి ఇవాళ మేము మీ ముందు మాట్లాడలేని పరిస్థితికి వచ్చామని చెప్పాలి. అసలైతే
ఈ రోజా కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తారు. ఈ రోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, రాష్ట్రం అంతా దిగజారిపోయిందని వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఎలా చూడాలి సార్?
ఇవన్నీ అదేనండి, కూతవేడు దూరంలో మరి జగన్మోహన్ రెడ్డి ఉన్న నివాసానికి అతి దగ్గరలోనే మరి ఒక మహిళ మీద రేప్ జరిగితే అతిగతి ఉందండి, వాళ్ళకి లేదు కదా. ఎక్కడుంది లా అండ్ ఆర్డర్? వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే లేదు కదా. సో అక్కడ మానవ హక్కులు ఎక్కడున్నాయి, మహిళా హక్కులు ఎక్కడున్నాయి, అసలు ఈ పౌర హక్కులు ఎక్కడున్నాయి, అసలు వీరి గురించి చర్చ ఏదైనా ఉందా? అసలు మాట
మహిళలకు శాంతి భద్రత లేదని వ్యాఖ్యలు చేస్తున్నారు.
అది తను చెప్పాల్సింది ఏంటంటే, మేము ఉన్నప్పుడు ఇలాంటి భద్రత లేకుండా చేశాం కాబట్టి ఆ పాపం మాకు చుట్టుకుంది కాబట్టి మాకు ఈ పరిస్థితి వచ్చింది. ఇక పై భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటి అరాచకాలు మేము చెయ్యము, దయచేసి మీరు చెయ్యొద్దని అప్పీల్ చేసుకోవాలి వీళ్ళు. మేము చేసాము తప్పే అయింది అని చెంపలు వాయించుకుంటే ఆ తర్వాత దానికి ఏమైనా పశ్చాత్తాపం దొరికిద్ది, ప్రజలు కూడా ఓకే వీళ్ళు తప్పు ఒప్పుకుంటున్నారని ఒక ఏదన్నా కనిపిస్తుంది. ఏమీ లేకుండా మళ్ళీ పైగా మీరు ఏమంటున్నారు, మేము వస్తే రఫా రఫా పొట్టేళ్ళు నరికినట్టు నరుగుతాము, రక్తం ఏర్లై పాటి పారిస్తాము, కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి ఇళ్లల్లో తీసుకొచ్చి నడి రోడ్డు మీద పీకలు కత్తిరిస్తామన్న మాట్లాడుతున్న వీళ్ళే మరి రెండో వైపు మళ్ళీ ప్రెస్ మీట్లో అసలు ఇది అక్కడ ప్రజాస్వామ్యం లేదు, ప్రజా హక్కులు లేవని ఎలా మాట్లాడతారు? మీరు వస్తే ఏం చేస్తారో అనేది మీరే చెప్పేస్తున్నారు. ఏం చేశారో ప్రజలు చూశారు, మళ్ళీ వస్తే ఏం చేయబోతున్నారో ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇలాంటప్పుడు మీ మాట ఎట్లా నమ్ముతారు? రోజా కాదు కదా, లేకపోతే ఎవరో శ్యామల కాదు, లేకపోతే ambati rambabu కాదు, పేర్ని నాని కాదు, ఎవరు వచ్చి ప్రెస్ ముందు మాట్లాడినా, నిన్న కూడా భూమన కరుణాకర్ కరుణాకర్ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు శ్రీలక్ష్మి విషయంలో. మరి అంత అరాచకాలు అక్రమాలు చేస్తే ఓబులాపురం గనులు గనుల విషయంలో మరి ఆ పది నెలలు ఎందుకు అరెస్ట్ అయ్యింది ఆవిడ? మరి జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు ఎందుకు అరెస్ట్ అయ్యారు? వీళ్ళిద్దరు కలిసి చేసిన కుంభకోణాలే కదా. ఆయన కజిన్ కజిన్ బ్రదర్ అంటాడు కదా జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే, ఎవరిని, ఓబులాపురం గనుల గాలి జనార్దన్ రెడ్డిని. మరి ఆ విషయంలోనే కదా శ్రీలక్ష్మికి మరి వీళ్ళుండి వెనక నడిపించింది తతంగం అంతానా. ఆ కారణంగానే కదా ఆవిడ పది నెలలు జైలు శిక్ష అనిపించింది. తర్వాత కూడా మొన్న ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మరి పనిగట్టుకుని ఆవిడ ఢిల్లీ నుంచి పైరవీలు చేయించుకుని తీసుకొచ్చి మళ్ళీ ఐదేళ్ళు ఆవిడ మరి ఇతను జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మళ్ళీ చేసింది కదా ఆవిడ. మళ్ళీ అక్కడ కూడా ఎన్నో అక్రమాలు చేసింది కదా. మరి ఇవన్నీ చేసి మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు కరుణాకర్ రెడ్డి?
గత ఐదు సంవత్సరాల చట్టం ఉంటే అట్లా వ్యతిరేక, ఇప్పుడు చట్టం లేపలికి వ్యతిరేకం అవుతుంది వాళ్ళకి.
ప్రభుత్వ అధికారం లేదు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు నేను నిన్న కూడా చెప్పాను, అంటే ఈ దొంగ ఎవరు దొంగ అంటే మీ దొంగ, మా దొంగ కాదని ఇప్పుడు నేను నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆవిడ విగ్గులు పదకొండు విగ్గులు అని చెప్తున్నాడు. పదకొండు అనే నెంబర్ మాత్రం కామెడీ అయిపోతుంది ఈ మధ్యకాలంలో. ఆ పదకొండు పరిమితమైన వీళ్ళు మళ్ళీ ఆవిడ విగ్గుల విషయంలో కూడా పదకొండు విగ్గులు అని చెప్తున్నాడు మళ్ళీ భూమన కరుణాకర్ రెడ్డి. అది పెద్ద జోక్గా మాట్లాడుకున్న జనం అంతా. సో ఇప్పుడు వీడు విగ్గులు లేకపోతే ఆవిడ కట్టుకున్న చీరల గురించి మాట్లాడుతున్నాడు కదా, అసలు మరి వీళ్ళు సంపాదించింది మరి ఆ రోజున మరి నిమ్మగడ్డ ప్రసాద్కి వాన్పిక్ భూములకు సంబంధించి మరి క్విడ్ప్రోకోలో మరి నీకెంత నాకెంత దాని మీద మరి అది పదమూడు వేల ఎకరాలు ఏకంగా దోపిడీ చేసి ఇచ్చేశారు. దానికి అతనికి ఇచ్చే అదే మార్కెట్ రేటు నూట అరవై కోట్లు ఎంతో అనుకుంటాను. కానీ అతను తీసుకున్నది ఎంత, జగన్మోహన్ రెడ్డి నిమ్మగడ్డ ప్రసాద్ నుంచి ఎనిమిది వందల యాభై కోట్లు మళ్ళీ వెనక్కి తిరిగి మరి షేర్లు కొనిపించుకున్నారు. ఈ విధంగా చేసిందే కదా. అంటే ప్రజాధనాన్ని ఇంత లూటీ చేసేసిన వీళ్ళ బయటకు వచ్చి ఇట్లా మాట్లాడేది ప్రెస్ ముందు. అదనే కాదు, కొన్ని వందలు కదా చెప్పుకుంటా పోతా ఉంటేనే ఇక ఆ కేసులు కానీ స్కామ్లు కానీ ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ ఇన్ని చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేసి అవినీతిని అసలు ఆకాశం దాకా తీసుకెళ్ళిపోయినా వీళ్ళు ఇంకా మాట్లాడే అర్హతే కోల్పోయారు. సో అందుకని ప్రజాక్షేత్రంలో ఎప్పుడో వాళ్ళు ఫెయిల్ అయిపోయారు కాబట్టి ఈ రోజున పదకొండుకు పరిమితమయ్యి ఆ పంగనామాల్లాగా, పంగనామాలు కూడా లేదు, ఒక నామం లేదు కదా, రెండే కదా పదకొండు. సో అది కూడా లేకుండా అట్లా కూర్చున్నారనమాట. సో ఇంకా మాట్లాడటం వల్ల కూడా ఉపయోగం లేదు అని వాళ్ళకి అర్థమైనా కూడా జనాలకి ఏదో విధంగా మరి అంటే ఈయన అంటాడు కదా, కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు, కళ్ళు మూసుకుంటే నాలుగేళ్ళు, కళ్ళు మూసుకుంటాం కదా ముప్పై ఏళ్ళు కళ్ళు మూసుకున్నా వీళ్ళు అధికారంలోకి అయితే రారు.
నెక్స్ట్ మరి ఎవరు అరెస్ట్ కాబోతున్నారంటే ఏం చెప్తారు? ఇప్పటికే perni nani అని చెప్తున్నారు, మరి నెక్స్ట్ ఎవరంటే ఏం చెప్తారు మీరు?
అంతా వరుసగా జరుగుతున్న జరుగుతున్నాయి కదండి, ఇదంతా వర పరంపర. అంటే ఎందుకంటే అవినీతి భాగవతంలో ఎవరెవరైతే పాల్గొన్నారో అధికారులు కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యేలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, ఎవరైనా గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఎవరెవరైతే ఏమేమి అరాచకాలు చేస్తారో అవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. సో ఆ క్రమంలో రేపెవరు, ఎల్లుండి ఎవరు, ఆ నెక్స్ట్ డే ఎవరు అనేది ప్రతిరోజు మనం చూడాల్సిన విషయాలే. ఎందుకంటే అంత అరాచకం జరిగింది కాబట్టి రోజు రోజుకు ఒక కొత్త కేసు కనపడుతూ ఉంటుంది, కొత్త వ్యక్తి తెర మీదకి వస్తూనే ఉంటాడు. ఇది నిరంతరం.
సో ఇదంటే చూశారు కదా, ఇక perni nani నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్నారు వచ్చిన సమాచారం. అయితే ఆయన భయంతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని వస్తున్న సమాచారం. ఇక నెక్స్ట్ కన్ఫామ్ గా ఆయన అరెస్ట్ అవుతున్నారని వస్తుంది. ఇక తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.